ఎక్కడికి పోతావో చిన్నవాడా, ఎక్కడికి పోతావో చిన్నవాడా, నా చూపుల్లో చిక్కుకున్న పిల్లవాడా. ఎక్కడికి పోతావో చిన్నవాడా, నా చూపుల్లో చిక్కుకున్న పిల్లవాడా. కళ్ళు కళ్ళు కలిసినాక వెళ్ళలేవు, వెళ్ళినా మూనాలు ఉండలేవు. కళ్ళు కళ్ళు కలిసినాక వెళ్ళలేవు, వెళ్ళినా మూనాలు ఉండలేవు. మనసు మనసు తెలిసినాక మారలేవు, మనసు మనసు తెలిసినాక మారలేవు. మారినా మనిషిలా బ్రతకలేవు. ఎక్కడికి పోతావో చిన్నవాడా, నా చూపుల్లో చిక్కుకున్న పిల్లవాడా. నన్నొదిలి నువ్వు వెళ్తే నీ వెంట నేనుంటా, నిన్నొదిలి నే వెళితే నువ్వు బతకాలేవంట. ఆ ఆ నన్నొదిలి నువ్వు వెళితే నీ వెంట నేనుంటా, నిన్నొదిలి నే వెళితే నువ్వు బతకాలేవంట. ఇది నీ గొప్ప నా గొప్ప కాదు పిల్లోడా, ఇది నీ గొప్ప నా గొప్ప కాదు పిల్లోడా. ప్రేమంటే అంతేరా పిచ్చివాడా. ఎక్కడికి పోతావో చిన్నదానా, నా చూపుల్లో చిక్కుకున్న పిల్లదానా. ఎక్కడికి పోతావో చిన్నదానా, నా చూపుల్లో చిక్కుకున్న పిల్లదానా. పాడు పాడు. పాడమంటే పాడేది పాట కాదు, ఆడమంటే ఆడేది ఆట కాదు. పాడమంటే పాడేది పాట కాదు, ఆడమంటే ఆడేది ఆట కాదు. ఇవ్వమంటే ఇచ్చేది మనసు కాదు, ఇవ్వమంటే ఇచ్చేది మనసు కాదు. పువ్వైనా నవ్వైనా నీ కోసం పూయదు. ఎక్కడికైనా పోవు చిన్నవాడా, నీ చూపులను ఓపలేను పిల్లవాడా. ఎక్కడికైనా పోవు చిన్నవాడా, నీ చూపులను ఓపలేను పిల్లవాడా. ఎక్కడికి పోలేను చిన్నదానా, నా చూపుల్లో చిక్కుకున్న పిల్లదానా. ఎక్కడికి పోలేను చిన్నదానా, నా చూపుల్లో చిక్కుకున్న పిల్లదానా.